అందరికీ షలోం. ప్రార్థన. సర్వకృపానిధియగు తండ్రి, నీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించగలిగే మనస్సులను, హృదయాలను మాకు అనుగ్రహించి నీ వాక్య ధ్యానంలో మమ్మల్ని నడిపిస్తున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ధ్యానించిన వాక్య భాగమును మా పాదములకు వెలుగుగా, మాకు బుద్ధి వివేచన జ్ఞానములను కలుగజేయునట్లుగా మీరే మాతో మాట్లాడి మాకు నేర్పించమని ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. గెత్సేమను ఒక తోటదిగో, ఆ తోటలో ప్రార్థన స్థలమదిగో. గెత్సేమను ఒక తోటదిగో, ఆ తోటలో ప్రార్థన స్థలమదిగో. ఈచటనేయుండి ప్రార్థించుడని, ఈచటనేయుండి ప్రార్థించుడని పలికిన యాషువ మాటదిగో, పలికిన యాషువ మాటదిగో, అదిగదిగో అల్లదిగో, కలువరి మేటకు దారదిగో, ఆ యెషువను వేసిన మ్రానదిగో, అదిగదిగో. రెండవ సమూయేలు గ్రంథము 24వ అధ్యాయము చివరి భాగాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. దావీదు రాజును అదోనై వారు జనసంఖ్య లెక్కించమనగా దావీదు జనసంఖ్యను లెక్కించినప్పుడు దావీదు మనసు కలత చెంది, అదోనై వారి ఎదుట నేను పాపము చేశాను అని అనుకొని అదోనై వారికి ఈ విధంగా ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, నా దోషమును పరిహరించు తండ్రి అని ప్రార్థన చేయుచుండగా దావీదునకును దీర్ఘదర్శి అయిన గాదునకును అదోనై వారి వాక్కు ప్రత్యక్షతను ఈ అధ్యయనం మనం చూస్తున్నాం. నీవు తండ్రి, నేను తప్పు చేశాను కాబట్టి నన్నును నా కుటుంబం వారి మాత్రము శిక్షించుము, ఈ గొర్రెల వంటి జనాంగం ఎందుకు తండ్రి వారిని శిక్షిస్తున్నావు అని మరి అదోనై వారితో దావీదు వారు గోజాడగా, అదోనై వాక్కు ఈ విధంగా 3 ఉపద్రవములను విషయములను వారి ఎదుట పెట్టినట్లుగా ఏదైనా గమనిస్తూ ఉన్నాం. ఒకటి, 7 సంవత్సరముల క్షామము. 2, దావీదు శత్రువులు 3 నెలల పాటు వారి నుంచి పారిపోవటం. 3, 3 దినముల తెగులు అని ఈ విషయాలు వారికి తెలియజేయగా, దావీదునకు గాదునకు తెలియజేయగా, గాదు అంటాడు, మనుషుల చేతిలో పడుట కంటే అదోనై వారి చేతిలో పడటమే మేలు అని చెప్పేసి సలహా ఇవ్వగా, దావీదు దానికి అంగీకరించి ఎలోహిం చేతిలో పడటమే న్యాయము అని అంగీకరించలేక చూస్తూ ఉన్నాం. ఆ విధముగా అదోనై వారి యొక్క క్షామము, తెగులు ఇజ్రాయేలీల జనాంగం అంటే దాను నుండి బెయేర్షెబా వరకు కూడా రాగా, తెగులు రాగా 70,000 మంది మృతి పొందిన తర్వాత అదోనై వారికి ఈ యొక్క శాపం మీద పశ్చాత్తాప్తుడై అక్కడ చేస్తున్నటువంటి తెగులు ఏర్పాటు చేస్తున్నటువంటి దూతకు ఆజ్ఞ ఇచ్చి ఎంతవరకు చేసినది చాలు అని ఆజ్ఞ ఇచ్చినట్లుగా మనం ఈ అధ్యాయంలో గమనించగలం. అంటే తెగులు నిలిపివేసినట్లుగా అదోనై వారు మనం ఈ అధ్యాయంలో గమనించగలం. ప్రియమైన సహోదరి సహోదరులారా, అప్పుడు గాదు అంటాడు, నువ్వు అరౌనా అనే రాజు దగ్గరికి వెళ్ళి అతని దగ్గర ఒక స్థలము కొని, కళ్ళము కొని అక్కడ బలిపీఠాన్ని కట్టుము అని దావీదు వారికి అదోనై వారు సెలవీయగా, అరోనా అనే రాజు ఫ్రీగానే నువ్వు స్థలం తీసుకో మనినా కానీ దావీదు వారు లేదు లేదు, నేను వెల ఇచ్చే కొంటాను, అప్పుడే ఈ యొక్క బలి అదోనై వారికి అంగీకారం అవుతుంది అని చెప్పేసి 70 వెండి నాణేలకు ఆ స్థలాన్ని కొని అక్కడ బలి ఇవ్వగా అప్పుడు ఆ తెగులు నిలిచిపోయినట్లుగా మనము ఈ అధ్యాయంలో గమనించగలం. ఆమేన్.